లారీ డ్రైవర్పై జులుం చూపించారు పోలీసులు. ఇష్టం వచ్చినట్టు కొట్టారు. అతని కాలు విరగ్గొట్టారు. ఇంతలా కొట్టేందుకు ఆ లారీ డ్రైవర్ చేసిన పెద్ద తప్పు ఏంటంటే పోలీసులు అడగ్గానే రికార్డులు చూపించలేదు. దీంతో ఆగ్రహం వ్యక్తం చేసిన పోలీసులు ఆ డ్రైవర్పై విచక్షణారహితంగా దాడి చేశారు. ప్రస్తుతం నడవలేని పరిస్థితిలో ఉన్నాడు ఆ లారీ డ్రైవర్.
హాస్పిటల్ లీటర్ తీసుకునే పోయి
इधर देखो. చెప్పదు.
మేము కూడా ఉన్నాం కదా. మళ్ళీ వచ్చినాం
ఈ సంఘటన అన్నమయ్య జిల్లా Madanapalle బైపాస్ రోడ్లో జరిగింది. పోలీసులు రోడ్డుపై వెళ్తున్న లారీని ఆపారు. పత్రాలు చూపించమని అడిగారు. అయితే డ్రైవర్ నహీద్ వెంటనే పత్రాలు చూపించలేదని కోపంతో ఊగిపోయారు. అతణ్ణి చావబాదారు. తీవ్రంగా గాయపడ్డ అతణ్ణి వెంటనే Madanapalle ఆసుపత్రిలో చేర్పించారు. కాలు విరిగిందని చెప్పిన వైద్యులు కట్లు కట్టి పంపించారు. Madanapalle డీఎస్పీ ఆఫీస్ దగ్గరకు చేరుకుని ఆవేదన వ్యక్తం చేశాడు బాధితుడు. కొందరు డ్రైవర్లు అతనికి మద్దతు తెలుపుతున్నారు.